ప్రభుత్వం చేపట్టినటువంటి అభయహస్తం పేరుతో 6 గ్యారంటీ పథకాల అమలు విషయంలో దరఖాస్తులు స్వీకరిస్తుంది. డిసెంబర్ 28వ తేదీ నుంచి 6వ తేదీ వరకు ఈ దరఖాస్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది. ఇప్పటికే నిన్న 4వ రోజు, ఈరోజు 5వ రోజు ప్రారంభమవుతుంది. అధిక సంఖ్యలో ప్రజలందరూ కూడా దరఖాస్తు చేసుకుంటున్నారు. ఇప్పటికే 2,85,891 దరఖాస్తులు అయితే వచ్చాయి. మరి ప్రజలలో చాలా సందేహాలు ఉన్నాయి. పింఛన్ వచ్చే వాళ్ళకి మళ్ళీ అప్లై చేసుకోవాలా, రైతు బంధు వచ్చే వాళ్ళు మళ్ళీ ఇది దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ఇలాంటి ఎన్నో సందేహాలు తెలియజేయడానికి మనతో ఇక్కడ ప్రజాపాలన అధికారి సుదర్శన్ గారు ఉన్నారు. వారిని అడిగి ఇక్కడ మనతో ప్రజాపాలన అధికారి సురేందర్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. ఈ ప్రజాపాలన కార్యక్రమం జనవరి 6 వరకే అని చెప్పారు. ఆ తర్వాత కూడా ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయా?
అమ్మ, మాకు జనవరి 6 వరకే చివరి తేదీ అన్నారు. ఇంకా పైనుంచి మాకు ఏది పొడిగింపు అనేది మాకు తెలియదు, ఇంతవరకు తెలియదు, అధికారులు తెలియరాలేదు. అది మాకు తెలియవస్తే ప్రజలకు తెలియజేస్తాం.
ఓకే సార్, అలాగే పింఛన్ వచ్చే వాళ్ళు కూడా ఈ దరఖాస్తు చేసుకోవాలా, అవసరం లేదా అని చెప్పేసి కూడా చాలా మందికి సందేహాలు ఉన్నాయి. దీని గురించి ఏం చెప్తారు సార్?
లేదమ్మా, పింఛన్ను తీసుకునే లబ్ధిదారులు అప్లికేషన్కు ఎటువంటి దరఖాస్తులు చేయరాదు. వాళ్ళకు ఇప్పుడైతే ఏదైతే గవర్నమెంట్ పెన్షన్ ఎక్కువ అన్నారో వాళ్ళకి దాంతో వాళ్ళకు కూడా <clears throat> దాంతో వస్తుంది. వాళ్ళు పింఛన్ వచ్చే వాళ్ళు దరఖాస్తు చేయకూడదు, రాని వాళ్ళే చేయాలి.
సార్, మరి రైతు బంధు విషయానికి వస్తే రైతు బంధు వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా ఇప్పుడు చేసుకోవాలా కంపల్సరీ, లేకపోతే దాంతోటే వస్తుందా?
రైతు బంధు వచ్చే వాళ్ళు చేసుకుంటుర్రు మేడం, రాని వాళ్ళు చేసుకుంటుర్రు. ఏదైనా దరఖాస్తులు స్వీకరిస్తున్నాము, వచ్చిన దానికి వద్దనకుండా స్వీకరిస్తున్నాం. సమస్యలు ఏదైనా కానీ రేషన్ కార్డు కానీ ఈ 6 సంబంధిత ఏవైతే గవర్నమెంట్ చెప్పిందో అవిటికి కాకుండా వేరే సమస్యలు ఇచ్చినా కానీ పబ్లిక్ ద్వారా, ప్రజల ద్వారా మేము స్వీకరిస్తున్నాం.
సార్, ఫారాల విషయానికి వస్తే జిరాక్స్లు తీసుకొస్తున్నారు కొంతమంది, జిరాక్స్ తీసుకోవాలా మీరే ఇస్తారా అని చెప్పేసి కూడా అడుగుతున్నారు.
అమ్మ, మొత్తం దానికి సంబంధించిన ఫారాలన్నీ మన ప్రభుత్వమే ఫ్రీగా ఉచితంగా పంపిణీ చేస్తున్నాం. తెలియని వాళ్ళు జిరాక్స్ సెంటర్లకు పోయి తెచ్చి తీసుకొస్తున్నారు, వారు సరైన ఉండలేదు. వాళ్ళని వారి తీసేసి మాది గవర్నమెంట్ ఏదైతే ఫారాలు ఇచ్చిందో వాటితోని దరఖాస్తు చేయిస్తున్నాం. సొంతంగా మేము కూడా తెలియని వాళ్ళకు దగ్గర ఉండి ఫామ్ ఫిలప్ చేసి రాసిస్తాం.
దరఖాస్తు చేసుకోవాలంటే ఏమేం కావాలి? ఇంకొకటి ఏంటంటే కుటుంబ సభ్యులు అందరు కలిసి ఒకటే ఫారం ఉంటుందా? ఎంతమందికి వర్తిస్తుంది ఆ ఫారం అనేది?
ఒకటే దరఖాస్తు ఫారం ఉంటుందమ్మా. దానిలో విధివిధిగా ఉన్నాయి. మహాలక్ష్మి, గ్యాస్ సిలిండర్ 500కి, ఇందిరమ్మ పథకము, రైతు భరోసా, రైతు చేయూత పథకములు, వికలాంగులు, దివ్యాంగులు, వివిధ రోగగ్రస్తులకు డయాలసిస్ వాళ్ళకు వాళ్ళకు ఉన్నది. వాళ్ళని బట్టి వృద్ధాప్య పింఛను, ఓల్డేజు, ఒంటరి మహిళ, అన్ని విధాలుగా ఉన్నాయి. దేనికి సంబంధించిన దానికి ఇప్పుడు వృద్ధాప్య పింఛను వర్తిస్తే వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళకు వృద్ధాప్య పింఛను శాంక్షన్ చేస్తున్నాం. గ్యాస్ సిలిండర్కు వాళ్ళు అర్హులైతే 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ కూడా అర్హులవుతారు. దేనికి సంబంధించి కేటగిరీల వారికి వస్తుంది, దానికి సంబంధించిన వారికి సంబంధిత పథకాలు అమలు అవుతాయి మేడం.
ఓకే, ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నా ఒకటే ఫారం సరిపోతుందా సార్?
ఒకటే ఫారం మేడం. ఫ్యామిలీలో విధి విధాలుగా ఉన్నాయి కదా అన్ని ఫలిత గృహ 6 ఉన్నాయి కదా, వాళ్ళ గృహ వారి యొక్క కుటుంబంలో దేని దేనికి ఎవరు అర్హులో వారి వాళ్ళకు ఆ విధంగా లబ్ధి పొందవచ్చు.
ఓకే సార్, దరఖాస్తు చేసుకోవాలంటే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, ఇంకేం కావాలి sir?
Madam, Aadhaar card compulsory అందరికీ ఉంటుంది. కొంతమంది సభ్యుల దగ్గర రేషన్ కార్డు లేదు, అయినా కానీ మేము తీసుకుంటున్నాం. రేషన్ కార్డు లేదని వాళ్ళు రాసిస్తుర్రు, ఒక వైట్ పేపర్ మీద రాసిచ్చినా తీసుకుంటున్నాం. దరఖాస్తు దానికి జోడించి దానికి ఏం కావాలో లబ్ధి పొందడానికి అవి తీసుకుంటున్నాం మేము.
ఓకే సార్, అలాగే మహాలక్ష్మి పథకం కింద 500 గ్యాస్ సిలిండర్ అని చెప్పారు. అంటే అక్కడ ఒక కాలంలో ఉంది అంటే ఎన్ని సిలిండర్లు అని చెప్పేసి, ఎన్ని సిలిండర్లు పెట్టుకోవాలి సార్?
మేడం, సిలిండర్లు అంటే వాళ్ళ కుటుంబాన్ని బట్టి సిలిండర్ల వినియోగం ఉంటుంది. కాకపోతే నాకు తెలియవచ్చింది సంవత్సరానికి 6 సిలిండర్లు అని తెలియవచ్చింది. 6 కావచ్చు, 4 కావచ్చు, 8 కావచ్చు, 12 కావచ్చు. సంవత్సరం కుటుంబం అంటే వినియోగం ఉంటుంది. దానికి పరిమితాన్ని ఎన్ని సిలిండర్ అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది మేడం.
ఓకే సార్, ఇక్కడ సిబ్బంది మొత్తం ఎంతమంది ఉన్నారు సార్?
మేడం, సిబ్బంది మాతోని స్టార్టింగ్ నుంచి ఇవాళ ప్రోగ్రామ్ మా దగ్గర స్టార్ట్ అయింది కాబట్టి పంచాయతీరాజ్ నుంచి అదనపు సిబ్బందిని 5గురిని ఇచ్చిండ్రు. ఆ అంగన్వాడీలు ఇద్దరు ఆర్పీలు, ఒక ఆశా వర్కర్, మన ఆశా వర్కరు మెడిసిన్ అది ఆరోగ్య సమస్యలు మనం లేవనెత్తు అప్పుడు దానికోసం ఉన్నారు మేడం. ఇవాళ అయితే 8 కౌంటర్లు వేసినాం మేడం.
ఉదయం ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉంటుంది సార్ ఇది ప్రజాపాలన?
మేడం, ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, తదుపరి 2 గంటల సమయం భోజన విరమణానికి, తర్వాత మళ్ళీ 3 గంటల నుంచి 6 గంటల వరకు.
ఓకే సార్, ఇది ఏదైతే మీరు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు ప్రజల నుంచి, ఈ దరఖాస్తులన్నీ ఏ రోజటి ఆ రోజే ఆఫీస్లో సబ్మిట్ చేస్తున్నారా, లేకపోతే 28 నుంచి 6 వరకు ఒకటేసారి సబ్మిట్ చేస్తారా? ఏంటి ప్రాసెస్?
మేడం, ఏ రోజుకు ఆ రోజుకు మా మున్సిపల్ ఆఫీస్లో మా పై అధికారులకు ఎవరైతే మా ఇన్ఛార్జ్ ఉన్నారో మా సెంటర్కి మా సార్కు ఇన్ఛార్జ్కి వాళ్ళకు అప్పగిస్తున్నాం. అక్కడ సెగ్రిగేషన్ కూడా జరుగుతుంది. అప్లికేషన్ ఏ ఫాము ఏంది అనేది సెగ్రిగేషన్ కూడా జరుగుతుంది మేడం.
ఓకే సార్, అలాగే చాలామందిలో ఏంటంటే 6 తర్వాత కూడా ఆఫీస్కి వెళ్ళి మేము దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పేసి చర్చ జరుగుతుంది. ఆ అవకాశం ఏమైనా ఉందంటారా?
మేడం, నా మనవి ఏమనంటే ఇందూరు ప్రజలకు ఈ ఇచ్చిన సమయాన్ని సద్వినియోగపరచుకోవాలని ప్రజలకు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత తదుపరి కార్యాచరణ ఏందో మా ప్రభుత్వం దానికి ఏమన్నా పొడిగింపు ఉంటుందా లేదా అనేది మాకు తెలియరాలేదు. మాకు ఏదైనా ఇన్స్ట్రక్షన్ ఆదేశాలు మాకు వస్తే పబ్లిక్ ప్రజలకు తెలియపరుస్తాం.
ఓకే సార్, చివరిగా ప్రజలకు ఏం చెప్తారు? ఈ దరఖాస్తు కోసం ఏం తీసుకురావాలి, ఏంటి ఇన్స్ట్రక్షన్స్ ఏం చెప్తారు?
మేడం, దరఖాస్తుదారుడు ఏదైనా అప్లికేషన్ పెట్టుకోవాలంటే అప్లికేషన్ ఫామ్ మా దగ్గర ప్రతి సెంటర్లో ఉచితంగా గవర్నమెంట్ ద్వారా జారీ చేయబడింది. Aadhaar card first, ration card, తదుపరి నీకు గుర్తింపు ఏవేవి ఉన్నాయో అవన్నీ జిరాక్స్ కాపీలు తీసుకొచ్చి సెంటర్లో మీకు మీ ఏరియా ఏదైతే డివిజను మీకు అందుబాటులో ఉన్న డివిజన్లో ఇందూరు నగర్ ప్రజలకు తెలియజేయను ఏమనగా, ఈరోజు బుధవారం, ఇంకా 2-3 రోజుల సమయం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ నిర్లక్ష్యం చేయకుండా ఈ అంది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని నా యొక్క మనవి.
ఓకే, చూసారుగా ప్రతి ఒక్కరు కూడా ఈ దరఖాస్తు అనేది 6వ తేదీ వరకే ఉంది, తర్వాత ఉంటుందా లేదా అని చెప్పేసి మీ ఆలోచన మాత్రమే, తర్వాత విషయం తర్వాత. ఇప్పటికైతే చాలామంది ప్రజలు దరఖాస్తు చేసుకుంటున్నారు. మీరు కూడా దరఖాస్తు చేసుకోకుంటే ఇంకా 3 రోజులు మాత్రమే మిగిలింది. ఈలోపు మీరు వచ్చి దరఖాస్తు చేసుకోండి. మీరు ఎలాంటి దరఖాస్తు పత్రం జిరాక్స్ సెంటర్లకు వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదు, మనకి ఇక్కడే ఇస్తున్నారు. అలాగే మీరు రేషన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకురండి. రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా రేషన్ కార్డు లేదు అని చెప్పేసి చెప్పేయచ్చు. ఇలా ఇక్కడ ఏమైనా మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, సందేహాలు ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ అడిగి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఈ ప్రజాపాలన యొక్క దరఖాస్తు 6 గ్యారెంటీల కోసం అమలు కోసం ఏర్పాటు చేసిన దరఖాస్తులకు మీరు దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇది ఈరోజు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6 cameraman సంజయ్తో సంధ్య.